నెల్లూరు ACSR ప్రభుత్వ మెడికల్ కాలేజీలో ఎంబీబీఎస్ ఫస్ట్ ఇయర్ విద్యార్థిని గీత హాస్టల్ గదిలో ఉరివేసుకుని ఆత్మహత్య చేసుకుంది. ఇంటి నుంచి నిన్న హాస్టల్కు వచ్చినట్లుగా తెలుస్తోంది. విద్యార్థిని ఆత్మహత్యపై దర్యాప్తు చేపట్టారు పోలీసులు. ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి లోకేష్ అందిస్తారు. లోకేష్, ఆ విద్యార్థిని ఆత్మహత్యకు గల కారణాలు ఏమైనా తెలిసాయా? మీ దగ్గర ఎటువంటి ఇన్పుట్స్ ఉన్నాయి?
ఎస్ కార్తీక్, నెల్లూరు జిల్లాలో ఈ ఉదయం ఏదైతే ఏసీ సుబ్బారెడ్డి ప్రభుత్వ మెడికల్ కాలేజీకి సంబంధించినటువంటి ఫస్ట్ ఇయర్ విద్యార్థిని, ఎంబీబీఎస్ విద్యార్థిని ఆత్మహత్య చేసుకున్నటువంటి ఘటన తీవ్ర కలకలం రేపుతున్నటువంటి పరిస్థితి. అయితే ఇవాళ ఉదయం వరకు కూడా టిఫిన్ చేసేటువంటి సమయంతో కూడా తన స్నేహితురాలతో కలిసి టిఫిన్ చేసినటువంటి first year student Geetanjali alias Geetha తను చాలా యాక్టివ్ గా ఉండింది. అయితే నిన్ననే తన సొంత ఊరైనటువంటి నంద్యాల జిల్లా నుండి కూడా తిరిగి ప్రాక్టికల్స్ ఉన్నాయని చెప్పి కూడా నిన్ననే రిటర్న్ అయినటువంటి గీతాంజలి ఉన్నట్టుండి మార్నింగ్ టిఫిన్ చేసిన అనంతరం విద్యార్థులతో కలిసి తన తోటి స్నేహితులతో కలిసి హాస్టల్ గదిలోకి వెళ్ళింది. అయితే మిగతా స్టూడెంట్స్ తన స్నేహితురాలందరూ కూడా క్లాస్ రూమ్ కు బయలుదేరినటువంటి సమయంలో తను రూమ్ లాక్ చేసుకొని ఉరి వేసుకున్నట్లుగా కూడా మనకు ప్రాథమికంగా అందుతున్నటువంటి సమాచారం. ప్రస్తుతం పోలీసులు ఘటనా స్థలానికి ఏదైతే గర్ల్స్ హాస్టల్ కి చేరుకున్నటువంటి పరిస్థితి అయితే ఉంది. ఇప్పటికే మృతదేహాన్ని కిందకు తీయడం, అదేవిధంగా అక్కడ క్లూస్ టీమ్ కూడా పిలిపించడంతో పాటు విచారణ చేపట్టినటువంటి పరిస్థితి అయితే ఉంది. అయితే ప్రాక్టికల్స్ కి అనాటమీ ప్రాక్టికల్స్ కి సంబంధించి ఇవాళ నుంచి ప్రారంభం కానుంది. దానికి సంబంధించి ఆ ఎగ్జామ్ ఫియరా లేకపోతే ప్రాక్టికల్ సంబంధించినటువంటి ఫియరా లేదా మరేదైనాటువంటి వేరే కారణాలు ఏమన్నా ఉన్నాయా లేదా కుటుంబ సమస్యల మరేదైనటువంటి కారణాలు అనేటువంటి లోతైనటువంటి విచారణ చేపట్టాల్సినటువంటి పరిస్థితుల నేపథ్యంలో పోలీసులు కూడా ఇప్పటికే ఆ రకమైనటువంటి విచారణ చర్యలు చేపట్టినటువంటి పరిస్థితి ఇక్కడ చాలా స్పష్టంగా కనిపిస్తుంది. కార్తీక్.
రైట్ లోకేష్.